ఒక నిరుపేద కుటుంబంలో ముగ్గురు పిల్లలు, అమ్మా నాన్న ఉండేవారు. ఆ సమయంలో తండ్రికి ఆరోగ్యం బాగలేదు. ఒకరోజు ఆ తండ్రి చనిపోయాడు. ఆ తండ్రి చనిపోయిన 3 రోజులు వాళ్ళ బంధువుల ఇంటి నుంచి భోజనం వచ్చేది. కేవలం 3 రోజులు మాత్రమే బంధువుల ఇంటి నుంచి భోజనం వచ్చింది. ఆ తరువాత తండ్రి లేక ఆ పిల్లలు ఆకలి భరించాల్సిన రోజులు వచ్చాయి. తల్లి కొన్ని రోజులు కష్టపడి పిల్లలకు భోజనం పెట్టేది. కానీ ఆ తర్వాత అన్నం లేక ఆకలితో ఉండాల్సి వచ్చింది. ఆకలితో ఉండడం వలన 8 సంవత్సరాల బాబుకి జ్వరం వచ్చింది. మందులకు కూడా డబ్బులు లేక ఆ బాబు ఎప్పుడు అలాగే పడుకుని ఉండిపోయేవాడు. ఒకరోజు 5 సంవత్సరాల వాళ్ళ అమ్మాయి తల్లికి ఇలా అడిగింది. అమ్మా, అన్నయ్య ఎప్పుడు చనిపోతాడు అని అడిగింది. ఎందుకు అలా అడుగుతున్నావని తల్లి కోప్పడింది. అప్పుడు ఆ అమ్మాయి, నాన్న చనిపోయినప్పుడు మన ఇంటికి భోజనం వచ్చింది కదా, అలాగే అన్నయ్య చనిపోతే భోజనం వస్తుందని అడుగుతున్న అమ్మ చాలా ఆకలిగా ఉంది అని దీనంగా తల్లిని అడిగింది.